శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. అందరికీ చాలా ధన్యవాదాలండి. ఇప్పటి వరకు గత నెలలో మనము వివాహం కాని వారి కోసము ప్రత్యేకంగా వరపాశుపతం, కన్యాపాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించాము. దిగ్విజయవంతంగా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుడి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రులైనందుకు కూడా చాలా ధన్యవాదాలు. అయితే విశేషంగా ఈ కార్యక్రమం ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మేము వేచి చూస్తూ ఉన్నాము. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఓపికగా, చాలా ప్రశాంతంగా కూర్చొని స్వామివారి యొక్క అభిషేకము అలాగే హోమము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విశేషంగా దిగ్విజయవంతం చేశారు. చాలా మందికి ఏమిటంటే ఇక ఇంకా కాల్స్ చేస్తున్న వాళ్ళు కూడా అసలు పూజ ఎలా జరుగుతుంది, హోమం ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా అడిగారు. వారందరి కోసము గతంలో అంటే ఈ గడిచిన కొన్ని రోజుల క్రితం జరిగినటువంటి ఆ యొక్క హోమము అలాగే చేసినటువంటి అభిషేకానికి సంబంధించిన విజువల్స్ కూడా కింద ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క వివాహం కానటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ లేదా సంతానం అందనటువంటి వారు కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. వారి కోసమని ప్రత్యేకంగా వరపాశుపతం, కన్యాపాశుపతం, అలాగే ఈ యొక్క సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతున్నాయి. ఇవి పూర్తిగా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకండి ప్రత్యేకంగా మంగళవారం నాడు చేస్తున్నారు, ఆఖరి మంగళవారం అని మెన్షన్ చేస్తున్నారు అని అంటే, ఒకటి మంగళకరమైనటువంటి పనులకు కానీ, ఏవైనా సరే వివాహ సంబంధితమైనటువంటి ముడుపులు కట్టడానికి కానీ, శాంతులకు కానీ విశేషంగా మంగళవారం ప్రతీతి. కాబట్టి ఈ మంగళవారం నాడు ఇలా ఆఖరి మంగళవారం నాడు చేస్తున్నాం. ఆడపిల్లలు కూడా ఎవరైనా డేట్ ప్రాబ్లంతో ఉంటారు కాబట్టి విశేషంగా ఈ యొక్క మంగళవారం నాడు చేయడం అనేటువంటిది మంచిది. అంతేకాదండి, ఇక తర్వాతకి జరిగేటువంటి ఆరు నెలల్లో కూడా ఉన్న ప్రతి సంకటహర చవితికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరి గోత్రం నామాలు నా దగ్గర ఉంటాయి కాబట్టి వారి పేరు మీద ఈ ఆరు నెలల పాటు కూడా సంకటహర చవితి నాడు విశేషంగా హోమం నిర్వహించబడుతుంది. కాబట్టి ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయవంతం చేసిన వారికి, ఈ కార్యక్రమం గురించి తెలుసుకొని మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.